ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రేక్షకులు ఉప్పల్ స్టేడియంలోకి అనుమతిస్తామని రాచకొండ సిపి సుధీర్ బాబు అన్నారు. స్టేడియం చుట్టూ మూడు వందల అరవై సీసీ కెమెరాలు ఉన్నాయని తెలిపారు. తమ పోలీసు అధికారులపై కూడా నిఘా ఉంచుతామని వెల్లడించారు.
పీక్ హవర్స్లో ప్రేక్షకులు వస్తారు కాబట్టి స్టేడియం చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని అన్నారు. ఒక వెయ్యి ఐదు వందల మంది పోలీసులతో మ్యాచ్కి బందోబస్తు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆక్టోపస్ బలగాలు కూడా ఉంటాయని అన్నారు. వంద she teams ఆ, మల్టీలో ఉంటాయని, కెమెరాలు, laptops, bags, cigarettes, helmet, water bottle, pens, power bank, battery, food అనుమతించమని తెలిపారు. అయితే డీసెంట్ క్రౌడ్ బిహేవియర్ ఉండాలని చెప్పారు.
అడుగుతున్నారు కాబట్టి జస్ట్ తొందరగానే మీకు ఇచ్చేసి we'll go for the next activity of our professionalism. Match అవడానికి, స్టార్ట్ అవడానికి త్రీ అవర్స్ ముందే మేము ఆడియన్స్, స్పెక్టేటర్స్ లో ఇన్సైడ్ అలో చేయడానికి ప్రొవిజన్ ఇచ్చాం. So that nine thirty to five o'clock match కాబట్టి they can come after six thirty, we can allow them inside. We are started a new system, evidence based policing, where everyone, ఎక్కడైతే ఎవరైతే పోస్టింగ్ ఉంటారో వాళ్ళు, మా అధికారులు ఎవరున్నా సరే మేము వాళ్ళు మానిటర్ చేసే విధంగా ఫిజికల్ వేలో చేస్తాము. దాని తర్వాత మా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా we have cameras, three hundred sixty two cameras ఉన్నాయి. ఎంటైర్ స్పెక్టేటర్స్ చూడడం పాటు మా అధికారులు పనితీరు కూడా మేము క్షణక్షణం వీక్షిస్తుంటాం. అంతేకాకుండా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి మేము ఆ, దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో చెప్పే విధంగా మేము మా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ పరంగా ఆ, చూస్తే మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది కాబట్టి పీక్ అవర్స్లోనే జనాలు వస్తుంటారు. ఈవినింగ్ కూడా పీక్ అవర్స్ ఉంటుంది. సో ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం.